ఓఆర్ఆర్ చుట్టుముట్టు ఎంత దూరం అవుతుందో అంత దూరం నేను per K G one sixty rupees లెక్క మినిమం ఫైవ్ కేజీస్ వరకు ఎవరికన్నా సరే హోమ్ డెలివరీ ఇవ్వదలుచుకున్నాను నేను.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి మంతన్ గౌరెల్లి గ్రామము, యాచారం మండల కేంద్రము, మాల్ దగ్గరలో ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి dragon fruit తోటలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాలకి సుపరిచితమైన dragon fruit రైతు రామ్ గారు మనతో పాటు ఉన్నారు. వీరి ద్వారా గతంలో మన ఛానల్ ద్వారా డ్రాగన్ ఫ్రూట్లో వచ్చేటువంటి జాగ్రత్తలు, మెలకువలు, మొక్కల సేకరణ పైన, సాగు యాజమాన్యం పైన, దిగుబడి ఏ విధంగా పెంచుకోవాలన్న విషయాలపైన క్లియర్గా అనేక రకాల సమాచారం అయితే రామ్ గారు ఇచ్చారు. నిత్యం dragon fruit సాగు పైన వారికి వచ్చేటువంటి అనుభవాల్ని రైతు స్థాయిలో పంచుకుంటున్నారు. మరి ఇక్కడ కనిపిస్తున్న ఈ తోట ఎన్ని సంవత్సరాల తోట, వీళ్ళు గతంలో ఈ యొక్క dragon fruit సాగులో వచ్చిన దిగుబడులు ఏ విధంగా తీసుకున్నారు, ఈ సంవత్సరం ఎంత దిగుబడి రాబోతుంది, అదేవిధంగా ఫ్లవరింగ్ వచ్చి పూత పట్టిన తర్వాత కాయ సైజుని ఏ విధంగా పెంచుకోవాలి, మార్కెట్ డిమాండ్ ప్రస్తుతం ఏ విధంగా ఉంది, రాబోతున్న రోజులలో dragon fruit డిమాండ్ ఏ విధంగా మారబోతున్న విషయాలు మొత్తం రాము గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రామన్న.
నమస్తే శివ గారు.
అన్న, అసలు ప్రతిసారి మీరు డ్రాగన్ ఫ్రూట్లో చాలా మీకు వచ్చే ప్రతి అనుభవం రైతు స్థాయిలో షేర్ చేసుకుంటారు.
ప్రతి నె ప్రతి నెల ప్రతి రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి నేను ప్రతి నా దగ్గర ఏమేమి అవుతున్నాయి, ఏం సంగతి మీతో మీ త్రూగా నేను అందరికీ నేను అప్డేట్ చేస్తూనే ఉన్నాను నేను.
అవును అవునన్న, అసలు ఏది ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం మీరు dragon fruit తోట గతంలో మీకు ఏంది ఎన్ని ఎకరాలు ఉంది, ఇప్పుడు పెంచినట్టు కూడా కనిపిస్తుంది అక్కడ, ఏంది ఎంత ఎకరాల్లో ఇప్పుడు కనిపిస్తుంది మనకి dragon fruit తోట?
అవునండి, అవును. ప్రజెంట్ నాది వచ్చి నా మదర్స్ టైం వచ్చి మొత్తం ఇది వన్ అండ్ హాఫ్ ఎకర్లో ఉందండి.
వన్ అండ్ హాఫ్ ఎకర్లో
ఇప్పుడు నేను కొత్తగా మళ్ళీ వచ్చి టూ ఎకర్స్లో మళ్ళీ పెట్టినా నేను కొత్తగా.
అంటే మొత్తం మూడున్నర ఎకరాలు ఇప్పుడు.
మూడున్నర ఎకరాలలో మొత్తం నేను డ్రాగనే పెట్టినా. నేను డ్రాగన్ ఒకటే చేస్తాను అండి, వేరేది ఏం చెయ్య. ఇప్పుడు ఆల్రెడీ మనకి డ్రాగన్ పాతగా పెట్టిన వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్, ఈసారి మనకి నెల ముందే మనకి ఫ్లవరింగ్ స్టార్ట్ అయిందండి.
నెల ముందే వచ్చింది.
నెల ముందే వచ్చింది. మనం మన చేయలే ఏం లేదండి, మొత్తం వెదర్ మీద, వానల మీద డిపెండ్ అయి ఉంటుంది. పోయిన ఇయర్ ఇదే టైంకి మనకి ఎండలు లేక జూన్ ఎండింగ్లో పడి మనకి సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రూట్ మొత్తం ఫ్లవర్ అనేది డ్రాప్ అయిపోయింది పోయి పోయిన ఇయర్.
అచ్చా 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 పోయిన సంవత్సరం
అదే మనకి ఇయర్ వన్ మంత్ బిఫోర్ వానలు పడి మనకు ఆల్రెడీ పూత వచ్చింది, కాయ వస్తుంది, కాయ గిట్లా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈసారి మనకి స్టార్ట్ స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయిపోయింది. అంటే ఇప్పుడు ప్రజెంట్ మనం మే ఇరవై ఆరు తారీఖు వచ్చేసినాం.
ఇరవై ఇరవై ఆరు తారీఖు ఇవాళ ఇరవై ఆరు తారీఖు మే ఇరవై ఆరు two thousand twenty five already మనకు కాయ గిట్లా స్టార్ట్ అయిందండి. చూడండి ఒక్కొక్క కాయ చూడండి, సూపర్ సైజ్ వస్తుంది ఒక్కొక్కటి.
అవును అవును అవును.
ఆల్రెడీ సైజ్ వస్తుంది, ఆల్రెడీ ఫ్లవరింగ్ ఇట్లా ఉంది.
ఫ్లవరింగ్ కూడా చెట్టు
ఇది మనం ఇంకొకటి అండి, మనము ఏది గిట్లా మనము కాయ గుర్తుపట్టాలి, సైజ్ ఎట్లా ఉంది ఏం సంగతి అంటే ఎప్పుడు గిట్లా మనం స్టెమ్ చూసుకోవాలి. స్టెమ్ మీద ఏదైతే ఫ్లవరింగ్ బడ్ వస్తుందో దీని సైజ్ చూసి మనం సైజు ఫ్లవర్ కాయ ఏ సైజ్ వస్తుందో చెప్పగలుగుతాం చెప్పగలుగుతాం ఈ సైజు ఫ్లవర్ ఎంత పెద్దగా ఉందో కాయ మనకు అంత సైజ్ సైజ్ వస్తుంది.
చెప్పగలుగుతాం. ఎట్లా ఎట్లా చెప్పగలుగుతాం మనం ఫ్లవర్?
అగర్ మీకు ఫ్లవర్ గిట్లా చిన్నగా ఉందనుకోండి, ఫ్లవర్ కాయ అనేది చిన్నగా అయిపోతుంది.
చిన్నగా వస్తుంది. ఇది మీరు గమనించారు.
చాలా గమనించిన నేను.
ఒకవేళ రైతులు ఇప్పుడు ఫ్లవర్ కూడా కొన్ని డ్రాప్ అయిపోతున్నాయి, కాయ రావట్లేదు, అట్లాంటి రైతులు ఏం జాగ్రత్త తీసుకోవాలి, ఎందుకు అవుతుంది అట్లా సమస్య?
మెయిన్ ఇప్పుడు మనకి ఇప్పుడైతే కాదండి, ఎవరికి ఫ్లవర్ డ్రాప్ అనేది నైంటీ పర్సెంట్ రాదు. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర మొత్తం తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ప్రతి ఇండియా లెవెల్లో మొత్తం ఆల్రెడీ అంతటా వానలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఫ్లవరింగ్ డ్రాప్ అయితే కాదు.
ఓకే, ఇప్పుడు రైతులు ఇప్పుడు నార్మల్గా ఒక చెట్టుకి ఎంత దిగుబడి తీసుకోవచ్చు డ్రాగన్ ఫ్రూట్ తోటి? మీరు పెట్టినటువంటి ఆ కొమ్మలకి ఎట్లా వస్తున్నాయి కాయలు?
ఒక్క చెట్టు ఇప్పుడు మనకి ఎట్లుంటుందంటే ఒక ఒక్క కొమ్మకు వచ్చి రెండు మూడు కాయలు. ఇది ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు మామిడి పూత ఉంటుందండి, మామిడి పూత అనేది ఒకటేసారి వస్తుంది.
అవును అవును
ఈ డ్రాగన్ అనేది అట్లా ఉండదు. ఇప్పుడు మనకు వచ్చి మేలో పూత స్టార్ట్ అయింది, మనకి ఆ సెప్టెంబర్ అక్టో నవంబర్ వరకు పూత వస్తూనే ఉంటుంది. అక్టోబర్ వరకు సారీ నవంబర్లో అనేది మనకు ఫ్రూట్ ఎండ్ అయిపోతుంది.
ఎండ్ అయిపోతుంది.
మన మామిడిలో కానీ వేరే దాంట్లో కానీ మీరు ఏదన్నా చూసుకుంటే ఒకసారి పూత వచ్చి ఆగిపోతుంది. ఇది అట్లా కాదండి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి సర్కిల్ సర్కిల్ తిరుగుతూనే పదిహేను నుంచి ఇరవై రోజులు ఒక సర్కిల్ తిరుగుతూనే ఉంటుంది.
అవును. పది పదిహేను రోజులకు ఒకసారి.
ప్రతి మంత్ మీకు టూ టైమ్స్ సర్కిల్ తిరుగుతూనే ఉంటుంది, ఫ్లవరింగ్ వస్తుంది.
అంటే అంటే మే నుంచి స్టార్ట్ చేసినట్టయితే May, June, July, August, September, October, దాదాపు ఐదు నెలల వరకు మనం ఫ్రూట్.
మే నుంచి start October ఐదు నెలలు ఆరు నెలల వరకు మనకు ఫ్రూట్ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు
ఓకే, అసలు నార్మల్గా ఆ ఫ్లవర్ వచ్చిన తర్వాత ఫ్రూట్ హార్వెస్ట్కి ఎంత సమయం పడుతుంది?
ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుందండి, forty five days పడుతుంది.
Forty five days ఒక ఫ్లవర్ వచ్చిన తర్వాత ఫ్రూట్ కావడానికి.
ఫార్టీ ఫైవ్ డేస్ మనకి మొత్తం రెడీ అయ్యి చేయికి మనకు రానికి ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుంది.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయి సార్ మీ దగ్గర?
మన దగ్గర రెండు వెరైటీలు ఉన్నాయండి. మీరు చూసేది మొత్తం ఇప్పుడు సియామ్ రెడ్, ఇది సి variety అంటారు.
ఇది Siam red, C variety,
ఇంకొకటి వచ్చి జైన్ వెరైటీ అంటారు. దాని అసలు పేరు వచ్చి రెడ్ జైనా, దాని పేరు red జైనా అంటారు.
red Jain, red Jaina,
గూగుల్లో మీరు సెర్చ్ చేసినా మీకు కనిపిస్తుంది రెడ్ జైనా అంటారు.
రెడ్ జైనా,
మనం అందరము అన్ని కరాక రెడ్ జైన్ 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 అని వెరైటీ అంటారు
Jain variety అంటారు. చాలామంది జైన్ అనేది లేదని కొంతమంది అంటారు, కానీ
అంటారు అంటే దాని పేరు అసలు పేరు వచ్చి రెడ్ జైనా. మీరు గూగుల్లో కొట్టినా ఇట్లా కనిపిస్తుంది.
రెడ్ అచ్చా, అంటే రెండిట్ల సైజ్ ఏది బాగుంటుంది సార్?
సైజ్ అంటే సి సి వెరైటీ వచ్చి సైజ్ వస్తుందండి. సి వెరైటీ సైజ్ వస్తుంది, హీల్డ్ మంచిగా వస్తుంది. కాకపోతే ఇది ఏంటంటే మనము ఇట్లా రెడ్ కాగానే ఎంబడే తెంపేసుకోవాలి. తెంపకపోతే ఏమవుతుందంటే మూతి మీద ఇచ్చుకోబోతుంది. సైజ్ మాత్రం ఎక్సలెంట్ వస్తుంది. అక్కడ రెడ్ జైనాలా చూసుకుంటే మాత్రం మీకు సైజు కొద్దిగా చిన్న పెద్దగా వస్తుంది, హీల్డ్ గిట్ట కొద్దిగా ఎక్కువ వస్తుంది. దీన్ని ఇప్పుడు పండు అయ్యింది, పండు అయినాక ఒక ఫైవ్ డేస్ తర్వాత హార్వెస్టింగ్ చేయాలంటే అప్పుడు చేసుకున్నా మనకు నిల్వ ఉంటుంది.
అచ్చా
ఈ సి వెరైటీ ఏంటంటే హార్వెస్టింగ్ ఎంబడే చేసుకోవాలి, అది ఒక నాలుగైదు రోజులు వెనుక చేసుకున్న నిల్వ ఉంటుంది.
అచ్చా, ఇది సి ఏమో కొంచెం నిల్వ తక్కువ, రెడ్ జైన్ జైన్ ఏమో నిల్వ ఎక్కువ ఉంటుంది, ఇదేమో స్వీట్ ఎక్కువ ఉంటుంది, కొంచెం స్వీట్ తక్కువ ఉంటుందేమో.
నిల్వ నిల్వ తక్కువ ఉంటుంది, నిల్వ ఎక్కువ ఉంటుంది చెట్టు మీద అయితే. రెండు సేమ్ ఉంటాయండి, స్వీట్ రెండు స్వీట్ ఉంటాయి.
సేమ్ సేమ్
ఇది వచ్చి మీకు లోపల కట్ చేసి చూపిస్తానండి. ఇది లోపల కట్ చేసి మీకు పింక్ కలర్ వస్తుంది, లే పింక్ వస్తుంది ఇది.
పింక్ డార్క్ ఉంటుంది ఇది.
అది రెడ్ జైనా వచ్చేమో లోపల కట్ చేస్తే డార్క్ రెడ్ వస్తుంది, డార్క్ వస్తుంది, ఇది పింక్ వస్తుంది, పింక్ వస్తుందండి.
అచ్చా, అది డార్క్ రెడ్ వస్తుంది, ఇది ఏమో పింక్ వస్తుంది. అచ్చా, తినడానికి మంచిగా ఎక్కువ ఇష్టపడేదేమో ఇదే సి ఎక్కువ ఇష్టపడేటట్టుంది.
రెండు బాగుంటాయండి, రెండు బాగుంటాయి, రెండు బాగుంటాయి.
రెండు బాగానే ఉన్నాయి మార్కెట్లో. ఎట్లా ఇప్పుడు ప్రజెంట్ మీ పోయిన సంవత్సరం ఎట్లా, మీరు ఈసారి ఎట్లా ఉండే అవకాశం ఉంది రేట్లు అసలు?
పోయినసారి చూడండి మనకి తక్కువలో తక్కువలో వచ్చి ఎయిటీ నైంటీ నుంచి ఎక్కువలో వచ్చి వన్ ఫార్టీ వరకు అమ్మినా అండి. మనకి యావరేజ్ మీద మొత్తం మీద వచ్చి వన్ టెన్ వన్ ట్వంటీ పడ్డది. కానీ మీకు ఆ ధర చెప్పట్లేదు. లాస్ట్ టైం గిట్లా మీకు చెప్పిన హండ్రెడ్ రూపీస్ నాకు యావరేజ్ పట్టింది. నాకు ఈసారి గిట్లా ఇంచుమించు అదే ధర రావచ్చు.
ఎందుకంటే ఇంకోటి ఈసారి ఫ్రూట్ ఫ్రూటింగ్ ఇట్లా ఇంచుమించు నా టార్గెట్ ఎంతైతే అనుకున్నో దానికి డబల్ అయ్యేటట్టే ఉంది.
అచ్చా, ఇప్పుడు ఎన్నో ఇయర్ పంట ఇది మీరు ప్రజెంట్
ఇది నాది ఇప్పుడు ఆగస్ట్ వస్తే థర్డ్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది, ఫోర్త్ ఇయర్లో పడతాను నేను, వచ్చేస్తాను నేను.
ఫోర్త్ ఇయర్లోకి వచ్చేసారు. ఎట్లా ఎంత ఎన్ని ఎన్ని టన్నులు వచ్చే అవకాశం ఎక్స్పెక్ట్ చేస్తారు పోయినసారితో పోల్చుకుంటే?
నేను ఈసారి వన్ అండ్ హాఫ్ ఎక్కర్లో, ఈ వన్ అండ్ హాఫ్ ఎక్కర్లో ఇంచుమించు నేను తక్కువలో తక్కువ ట్వంటీ ఫైవ్ క్వింటల్ టార్గెట్ ఉందండి నాకు. ట్వంటీ ఇరవై ఐదు టన్నులు, ఇరవై ఐదు టన్నులు, ఇరవై ఐదు టన్స్ టార్గెట్ నాకు కన్ఫామ్గా ఉంది.
ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు టన్నులు ఈజీ ట్వంటీ ఫైవ్ టన్స్. పోయినసారి ఎన్ని టన్నులు వచ్చిందన్న?
పోయినసారి వచ్చి నాకు మొత్తం రెండు వెరైటీలు కలిపి నాకు పదహారు పదిహేడు టన్నులు వచ్చింది.
పదహారు పదిహేడు. ఈసారి ట్వంటీ ఫైవ్ ఈజీగా వచ్చేస్తుంది అట్లయితే.
వచ్చేస్తుంది, ఈజీగా వస్తుంది. ఆల్రెడీ నేను ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ ఇప్పుడే చూస్తే నా దగ్గర ఈ మంత్ జూన్ స్టార్ట్ కాలేదు, ఇంచుమించు నా దగ్గర రెండు టన్నుల మీద ఉంటుందండి.
రెండు టన్నులు ఇప్పటి ఇప్పటికే ప్రజెంట్.
రెండు టన్నుల మీద ఉంటుంది, ఇప్పుడే ఉంటుంది. అంటే నేను పండు కాదండి, మొత్తం కాయ ఇది మొత్తం కలిపి ఫ్లవరింగ్ కాక ఏదైతే కాయ ఇప్పుడు రెడీ అయ్యేది ఉంది, కాయ కాయ రెడీ అయింది మొత్తం చెప్పి రెండు టన్నుల వరకు ఉంటుంది అది.
అచ్చా, ఓకే. మీరు మే ఇప్పుడు మనకు స్టార్టింగ్ అవుతుందని చెప్తారు, దాదాపు అక్టోబర్ వరకు మన దిగుబడి వస్తుందని చెప్తారు. ఈ మధ్యలో మనం ఎన్ని కట్టింగ్లు తీసుకోవచ్చు మీ అనుభవం ప్రకారంగా?
అవునండి, అవును. కటింగ్లు అంటే చూడండి మన మనమే డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మనం ఫ్రూట్ కొద్దిగా కొంతమంది ఇట్లా మామూలుగా రెడ్ అయినప్పుడు కట్ చేస్తారు, కొంతమంది డార్క్ కొద్దిగా రెడ్ కాకన్నా ముందే కట్ చేస్తారు. అట్లా ఇంచుమించు మీకు ఎట్లా ఉంటుందంటే టెన్ డేస్కి ఒకసారి ఖచ్చితంగా కటింగ్ చేయాలి. ఇప్పుడు జూన్ నుంచి మాత్రం మీకు ఖచ్చితంగా టెన్ డేస్కి ఒకసారి ఖచ్చితంగా కటింగ్ చేయాలి.
ప్రతి జూన్ నుంచి ప్రతి
జూన్ నుంచి టెన్ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఖచ్చితంగా కన్ఫామ్గా మీరు కటింగ్ పెట్టుకోవాలి.
అచ్చా, ఇంకొకటి ఏంటంటే కొంత రైతులకు కూడా ఉంటుంది, చాలా మంది తెలుసుకోవాలనుకుంటారు. నార్మల్గా ఈ మే నుంచి స్టార్ట్ చేసినట్టయితే అక్టోబర్ వరకు వచ్చే ఈ మధ్యలో మంచి రేట్ ఎప్పుడు తగులుతుంది? పీక్స్లో మంచిగా ఎప్పుడు ఉంటుంది మార్కెట్లో డ్రాగన్ ఫ్రూట్కి?
రేట్ అనేది కొద్దిగా చూడండి, మార్కెట్ అనేది కొద్దిగా అప్ డౌన్ అవుతుంటుంది. అది మనం చూసుకోవాలి. మార్కెట్ మార్కెట్ కనుక్కుంటూ ఉండాలి. మార్కెట్ కనుక్కొని మనం ఏ రోజైతే మార్కెట్లో అరవైలు తక్కువ ఉంటాయో అప్పుడు మనం చేసుకోవాలి. మీకు ఎప్పుడు గిట్లా ఉండదు. ఎప్పుడు అంటే మీకు June June ending July end స్టార్టింగ్లో మీకు అప్పుడు ఒకటేసారి ధర తగ్గుతుంది.
ఓకే, అప్పుడు అందరికి వస్తాయి,
ఎందుకంటే అప్పుడు ప్రతి దగ్గర అంతటి వస్తుంటుంది కాబట్టి అప్పుడు ఒకటేసారి తగ్గుతుంది. దాని తర్వాత మీకు నార్మల్ నార్మల్గా పోతుంది ఎప్పుడు రెగ్యులర్.
నార్మల్గానే ఉంటుంది. ఓకే, ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు వానాకాలం స్టార్ట్ అయింది, మన డ్రాగన్ ఫ్రూట్ కూడా వస్తుంది.
అవునండి, అవునండి.
కొంతమందికి ఉంటుంది అసలు నీళ్ళు పెట్టాలా వద్దా ఇలాంటి టైంలో?
పెట్టాలండి, పెట్ట వర్షాలు పడితే మాత్రం పెట్టొద్దు. వర్షాలు ఇవాళ పడ్డది, ఫోర్ డేస్ వరకు పెట్టకండి, ఆపేయండి. ఫోర్ డేస్ తర్వాత ఖచ్చితంగా మీరు ఇవ్వండి. ఇంకోటి మీరు ఏమైనా మందులు ఇవ్వాలనుకున్నా ఏది ఇవ్వాలనుకున్నా డ్రిప్లో ఇవ్వండి. ఎరువులు కలుపు మొత్తం క్లీన్ చేసేసుకొని మీరు ఎరువులు ఎప్పుడైతే మీరు ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నారో ఆ ఎరువులు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి.
మీరు ఏమి ఇస్తారు సార్ మంచి సైజ్ రావడానికి? ఏమేమి ఎరువులు ఇస్తారు డ్రిప్లో?
మేమైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు మేము ఆల్రెడీ ఫైవ్ మంత్స్ కిందనే స్టోర్ చేసినాం ఎరువులు. ఏది కో మన ఆవు పేడ, బర్రెలది, పశువులది, మన కోడిపెంట అన్నీ మిక్సింగ్ చేసి మేము అన్నీ చేసి సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ అయిపోయింది, అన్నీ అవే వేస్తాం.
ఓకే, మిక్సింగ్ చేసేసి
ఇప్పుడు మామూలుగా ఏమైనా డ్రిప్లో ఇచ్చే మందులు ఏమైనా ఉంటే అవి ఇస్తామండి.
డ్రిప్పులు నార్మల్ కాయ సైజ్ పెరగడానికి ఏమన్నా?
డ్రిప్లో కాయ సైజు పెరగడానికి ఇస్తాం.
ఓకే, ఇంకోటి ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ మీరు అంతా కటింగ్ చేస్తారు కదా, కటింగ్ చేసినప్పుడు యావరేజ్గా హైయెస్ట్ ఒక కాయ మంచి దిగుబడి ఎంత కనిపిస్తుంది?
అవునండి.
పోయినసారి అయినా సరే ఈసారి ఎట్లా వచ్చే అవకాశం ఉంటుంది?
పోయినసారి నాకు వచ్చి హైయెస్ట్ అంటే ఇప్పుడు ఇందులో ఎట్లుంటుంది అంటే అండి, సైజు త్రీ హండ్రెడ్ వస్తుంది, ఫోర్ హండ్రెడ్ వస్తుంది, ఫైవ్ హండ్రెడ్ వస్తుంది, సిక్స్ హండ్రెడ్ వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళు మార్కెటింగ్ చేసుకోనికే పెద్ద కాయలే చూపిస్తారు.
అవును.
నాతోటి అది కాదండి. అందరు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ వస్తుంది, నాది వన్ కేజీ వస్తుంది, అంతా పొరపాటు అది మార్కెట్.
ఎన్నో ఒక కాయ వచ్చుండొచ్చు.
ఎన్నో ఒక కాయ వస్తుంది, రాదని కాదు, ప్రతి దగ్గర వస్తుంది.
అవును.
అన్నీ అయితే రావు మీకు. ఎట్లా అంటే అన్నీ వస్తాయి మీకు, త్రీ హండ్రెడ్ వస్తుంది, ఫోర్ హండ్రెడ్ వస్తుంది, ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. మనం అనేది మార్కెట్ తీసుకునేటప్పుడు ఏంటంటే దేని దానికి అలాగ గ్రేడింగ్ చేసుకొని ఒక three variety four variety grading చేసుకొని తీసుకెళ్తే మనకు మార్కెట్ అనేది మంచిగా వస్తుంది, ధర ప్రైస్ వస్తుంది.
మంచి రేట్ వస్తుంది. ఓకే.
ఇప్పుడు ఎట్లా అంటే పెద్దవి ఉన్నాయి, five six hundred grams, five hundred grams, four hundred grams మనం ఒక లెవెల్ చేసుకోవాలి. Three hundred grams, two fifty grams ఒకటి చేసుకోవాలి. మామూలు చిన్నవి వస్తే అవి అలాగే చేసుకొని తీసుకొస్తే మనకు అనేది అన్నిటి కాయలకు జర మంచిగా లెవెల్ వస్తుంది.
అచ్చా, అంటే నార్మల్ మార్కెట్లో కూడా చిన్న కాయలకు రేటు, పెద్ద కాయలు.
చిన్న కాయలు కొనేటోళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే రోడ్ల మీద అమ్ముతారు కదా, వాళ్ళు అనేది చిన్న కాయలు తీసుకెళ్తారు.
అవునవును.
వేరే జర మీడియం సైజు ఉన్నాయి అనుకోండి, వాళ్ళు బండ్ల మీద అమ్మే వాళ్ళు వాళ్ళు తీసుకెళ్తారు.
అవును, పెద్ద సైజ్ తీసుకోతారు.
అట్లా సూపర్ మార్కెట్లో అమ్మే వాళ్ళు పెద్ద కాయలు తీసుకొస్తారు. ఎవరిది వాళ్ళు అలాగలాగా తీసుకెళ్తారు.
మీరు ఎక్కడ ఉంది మార్కెట్, మీకు ఎక్కడ ఉంది మార్కెట్ పొజిషన్?
మేము అనేది ఇప్పుడైతే మేము లాస్ట్ ఇయర్ అయితే కొత్తపేట దగ్గర మోంజే మార్కెట్, బాట సింగారం అట్లా అమ్మినాము.
అచ్చా అచ్చా.
దానికన్నా ముందు వచ్చి మేము బా ఓఆర్ఆర్ దగ్గర, అవుటర్ రింగ్ రోడ్ దగ్గర వాళ్ళకి ఇట్లా మామూలుగా సంతలు అమ్మే వాళ్ళకి వాళ్ళకి ఇచ్చినాం మేము.
ఇచ్చారు అన్నట్టు
ఎందుకంటే దానికన్నా ముందు మనకు మనకి కొద్దిగా తక్కువ ఉండే కాబట్టి అట్లా ఇచ్చినాం.
తక్కువ కాబట్టి.
లాస్ట్ టైం ఏంటంటే మనకు కమర్షియల్లో వచ్చింది కాబట్టి మనము అట్లా మార్కెట్లోకి వేయవలసి వచ్చింది.
ఓకే, మీరు ఇప్పుడు ఈసారి కూడా చాలా దాదాపు ఇరవై టన్నుల దిగుబడి వచ్చే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి.
మీరు కూడా నాతో మాట్లాడుతున్నప్పుడు చెప్పారు మన హైదరాబాద్కి చాలా దగ్గర ఉంది dragon fruit తోట.
అవునండి, అవును,
ఇటు చాలామంది హైదరాబాద్లో కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు.
చూపిస్తుండ్రు, వస్తున్నారు ఇట్లా ప్రతి సండే వస్తారు, మా ఫామ్కి విజిట్ చేస్తారు అందరూ.
ఇంకోటి ఫా అవును, నార్మల్గా ఫార్మర్ లెవెల్లో తీసుకోవాలని చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. సిటీ వాళ్ళ సూపర్ మార్కెట్లో ఆడ తీసుకుంటే అంత చైనా మాల్ వస్తుంది, మన న్యాచురల్ dragon fruit దొరుకుతలేదు కొన్ని సందర్భాల్లో.
అవునండి, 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 అవునండి.
ఎట్లా మీరు కొత్త ఆలోచన చేశామని చెప్తారు, ఏంటి సార్ అది?
ఏం లేదండి, ఇప్పుడు మాకు లాస్ట్ టైం అందరు చాలామంది ఫోన్ చేసి మాకు dragon fruit వస్తుందా, dragon fruit ఇస్తారా అని అడుగుతుండ్రు.
ఓకే,
అయితే ఈసారి మేము సిటీ సరౌండింగ్లో, నేను ఉండేది ఇమ్లీ మహాత్మా గాంధీ బస్ స్టాండ్ దగ్గర ఉంటానండి, అంటే నియర్లీ ఎంజీబీఎస్ దగ్గర.
ఎంజీబీఎస్. ఓకే,
నియర్ మీ నా దగ్గర ఓఆర్ఆర్ చుట్టుముట్టు ఎంత దూరం అయితే ఉందో అంత దూరం నేను per per K G one sixty rupees లెక్క మినిమం ఫైవ్ కేజీస్ వరకు ఎవరికన్నా సరే హోమ్ డెలివరీ ఇవ్వదలుచుకున్నాను నేను.
Home delivery, free డెలివరా?
Home delivery, free delivery, free delivery వాళ్ళ ఇంటి వరకు నేను బైక్ త్రూ కానీ ఆటో త్రూ కానీ మినిమం ఫైవ్ కేజీస్ పైన ఎంతనైనా ఉండని, five twenty thirty hundred five hundred ఎంత కావాలంటే అంత నేను హోమ్ డెలివరీ ఫ్రీ డెలివరీ ఇస్తాను వాళ్ళకి, ఫ్రీ డెలివరీ ఇస్తాను,
free delivery రూపంలో. Okay, ఫ్రీ డెలివరీ ఇస్తారు. ఫైవ్ కేజెస్ పైన తీసుకున్న వాళ్ళకి మన హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల మొత్తం ఎక్కడైనా సరే ఆ లోపల ఉన్న హైదరాబాద్ సిటీకి ఎక్కడికైనా పంపిస్తారు.
చుట్టుపక్కల అందరికి ఇస్తా, పంపిస్తాను.
One sixty rupees per K G.
One sixty rupees per K G. కాకపోతే నా నంబర్కి ఎవరికి ఇట్లా ఈ నంబర్ కాల్ చేయొద్దు. మీకు ఫ్రూట్ కావాలంటే మీకు ఒక అలాగా నంబర్ ఇస్తానండి, ఆ నంబర్ ఖాళీ వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను అది గిట్లా రోజు దొరకదండి మా దగ్గర. ఓన్లీ మేము సండే రోజు హార్వెస్టింగ్ చేస్తాము.
మీరు సాటర్డే రోజు వన్ డే బిఫోర్ మాకు కన్ఫర్మ్ చేసి మీరు పేమెంట్ చేస్తే నేను సండే రోజు హార్వెస్టింగ్ చేసి మండే మార్నింగ్ మార్నింగ్ అందరికీ డెలివరీ పంపించేస్తాం, ఫ్రెష్ ఫ్రూట్ పంపించేస్తాం.
ఫ్రెష్ ఫ్రూట్స్ పంపించేస్తారు. అచ్చా, ప్రీ ఆర్డర్ అన్నట్టు. శనివారం ఆర్డర్ చేసుకుంటే ఆదివారం ఫ్రూట్ వస్తుంది, మండే మార్నింగ్ మీరు పంపించ.
మండే మార్నింగ్ డివైడ్ చేసేస్తాను నేను.
అచ్చా, మంచిగా న్యాచురల్గా ఫ్రూట్స్ తినవచ్చు అన్నట్టు. మీరు
నంబర్ వన్ డైరెక్ట్ మీరు ఫార్మర్ దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు, ఎవరు మీడియేటర్ ఉండరు, ఎవరు ఉండరు, మీరు
మంచి లో కాస్ట్లో కూడా రైతుకు వచ్చే కొనుక్కున్నాం మార్కెట్.
ఇచ్చేస్తుందండి. మీరు బయట కొన్నికే వెళ్తే మీరు ఒక్క ఫ్రూట్ వచ్చి మామూలుగా సీజన్లోనే ఫిఫ్టీ రూపీస్ అంటాడు, సిక్స్టీ రూపీస్ అంటాడు, సెవెంటీ రూపీస్ అంటాడు.
అవును అవును,
మేము direct one sixty rupees K G, one sixty rupees అంటే మీకు ఇంచుమించు ఫోర్ ఫోర్ నాలుగు పీసెస్ వస్తాయి, ఫోర్ పీసెస్ వస్తాయి ఫామ్కి వెళ్ళి.
ఫోర్ పీసెస్ వస్తాయి. అది కూడా డైరెక్ట్ ఫామ్. అదైతే స్టోర్ చేస్తారు, ఏడ కోల్డ్ స్టోర్ ఎలా పెడతారో ఏడ పెడతారో తెలియదు.
స్టోర్ లేదు, ఏం లేదు. మీకు సాటర్డే మీరు ఆర్డర్ చెప్తే మేము సండే కటింగ్ చేసి మండే రోజు డిస్పాచ్ చేస్తాం అంతే.
డిస్పాచ్ చేస్తారు. మీ ఫామ్ దగ్గరకు వచ్చి తీసుకోవాలి, మీ ఫామ్ చూడాలన్న ఇంట్రెస్ట్ ఉన్న కూడా రావచ్చా?
ఎవరన్నా మా దగ్గర తోట పెట్టాలనుకున్న వాళ్ళు రావచ్చు సార్. ఎందుకంటే మామూలుగా ప్రత్యేకంగా ఫ్రూట్ గురించి అంటే చాలా దూరం అవుతుంది.
కొంతమంది.
మేము ఆ డైలీ అయితే కట్ చేయం ఫ్రూట్స్ అనేది, కానీ మేము సండే ఒకటే రోజు కటింగ్ చేస్తాం, సండే మండే.
ఓకే, ఆ టూ డేస్ వచ్చి చూసి మీకు కావాలంటే ఎక్కువ కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకొని కూడా పోవచ్చు.
తీసుకోవచ్చు, తీసుకోపోవచ్చు అండి.
మొక్కల విషయంలో కూడా ఎట్లా ఉంది సార్? మొక్కలు కూడా ఇవ్వగలుగుతారా? ఎట్లా ఉంది పొజిషన్?
మొక్కలు ఇస్తాం సార్, ఇస్తాం, అందరికి ఇస్తాము. కాకపోతే ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మంచిగా మేము చేసుకుంటాము అంటే వాళ్ళు రాండి, ఒకసారి ఫామ్ విజిట్ చేయండి, విజిట్ చేసి చూడండి స్ట్రక్చర్ ఎట్లా చేస్తున్నాము, ఏం సంగతి, మేము కొత్తగా పెట్టినాము, పాతది ఎట్లా ఉంది, పాతదానికి మేము ఏమేమి అనుభవించినామో మేము కొత్త దాంట్లో అవన్నీ మేము ఏంటంటే ఆ జాగ్రత్తలు పడి ఏమేమి చేసినాము మీకు అన్నీ చెప్తామండి. మీరు రాండి, సండే పూట రండి, నేను సండే ఇక్కడనే మీ గురించి నేను ప్రత్యేకంగా ఇక్కడనే ఉంటాను సండే, ప్రతి సండే.
సండే హోల్ డే ఉంటారు.
ఓకే, మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫోర్ నుంచి ఫైవ్ వరకు ఉంటానండి.
అచ్చా, ఓకే. మీరు కొత్తగా కూడా డ్రాగన్ ఫ్రూట్ సెటప్ పెట్టారు కదా, దానికి ఎంత ఖర్చు అయింది ప్రజెంట్ సిచ్యువేషన్లో?
పెట్టానండి, పెట్టాను. దానికి ఇట్లా ఇంచుమించు మీకు దానికి పర్ ఎకర్ వచ్చి నా దగ్గర ప్లాంట్స్ ఉన్నాయండి, నావే ప్లాంట్స్ ఉన్నాయి.
అవును,
ఖాళీ పోల్స్కి వైర్కి దీనికే ఖర్చు అయిందండి.
సేమ్ ఇదే సిస్టమ్ పెట్టారు అక్కడ కూడా?
అక్కడ గిట్ల ఇదే సిస్టమ్, కాకపోతే ఈ మెథడ్ అలాగా ఆ మెథడ్ ఇలా జర ఏంటంటే మనం ఇప్పుడు కలుపు తీయడానికి జర కష్టం అవుతుంది, అందులో కలుపు తీయడానికి అంత కష్టం కాదు.
ఎట్లా? ఓకే, అంటే ఏం చేసారు మీరు?
దానికి ఏంటంటే పవర్ కాదు, ఒక ప్లాంట్ ఒక మీరు వచ్చి చూస్తే కనిపిస్తుంది, చెప్తే మీకు అర్థం కాదు.
కవరే. అవును, ఓకే.
ఒక ఒక దగ్గర మేము రెండు స్టెమ్స్ పెట్టినాం. ఇంకోటి ఏం చేస్తున్నామంటే దానికి మొత్తం వీడ్ మ్యాట్ వేస్తున్నాం, కలుపు రాకుండా.
అచ్చా, వీడ్ మ్యాట్ వేస్తారు. ఓకే,
రేపటి దినం ఏంటంటే మనకి కలుపు తీవా తీయాలన్నా లేబర్ కాస్ట్ అనేది తక్కువ అయ్యేటట్టు మేము ఇట్లా ఎంతగా వీడ్ మ్యాట్ వేసుకొని చేస్తున్నాం.
లేబర్ ఫస్ట్ వీడ్ మ్యాట్ వేసుకొని పెట్టారు అన్నాడు. వీడ్ మ్యాట్కి ఎంత ఖర్చు అయింది సార్ నార్మల్గా అది?
వీడ్ మ్యాట్ నేను గుజరాత్కి వెళ్ళి తెప్పించిన అండి.
ఓకే,
పర్ బిండల్ వచ్చి నాకు two thousand two hundred two fifty పడ్డది, two Fifty పడ్డది.
two thousand two fifty.
అది వచ్చి మనకి హండ్రెడ్ మీటర్ బిండల్ వస్తుంది.
ఎన్ని? హండ్రెడ్ మీటర్ పొడవు, అడ్డం ఎంత ఉంటుంది?
హండ్రెడ్ అడ్డం వచ్చి నేను two point five, రెండున్నర ఫీట్లు.
Two point five. అంటే మనకు నచ్చిన సైజ్. అచ్చా, చాలా బెస్ట్ ఉంది రైతులకు.
మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు దొరుకుతుందండి. బాగుంది. మనకు వన్ అండ్ హాఫ్ ఫీట్ దొరుకుతుంది, టూ అండ్ హాఫ్ ఫీట్ దొరుకుతుంది, త్రీ ఫీట్ దొరుకుతుంది.
మంచిగా రైతులకి చాలా బెనిఫిట్.
వీడ్ మ్యాట్ వేసుకుంటే చాలు.
ఎన్ని ఇయర్స్, ఎన్ని సంవత్సరం ఉంటుంది సార్ డ్రాగన్ ఫ్రూట్లో వీడి మీద?
వీడ్ మ్యాట్ అనేది మనకి ఎయిట్ నైన్ ఇయర్స్ వరకు ఉంటుందండి, Eight nine years ఉంటుంది.
Eight nine years.
దాన్ని మనం మెయింటెనెన్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఎట్లా అంటే కలుపు మనము మళ్ళీ మనం ఇంకా సరే ఎరువు వేసేటప్పుడు జాగ్రత్తగా తీసుకొని పెట్టుకుంటే బాగుంటుంది.
నార్మల్గా ఓకే, అదే మీరు లేబర్తో పెడితేనేమో ఎక్కువ ఖర్చు అవుతుంది.
ఎక్కువ ఖర్చు అవుతుందండి, ఎక్కువ ఖర్చు అవుతుంది.
ఇది దీన్ని ఆదా చేసుకోవచ్చు.
దీన్ని ఆదా చేసుకోవచ్చు.
అట్లా వీడ్ మ్యాట్ సిస్టమ్ తోటి కొత్త డ్రాగన్ ఫ్రూట్ సిస్టమ్ పెట్టేశారు.
పెట్టినా ఇప్పుడు పెట్టలే, ఇప్పుడు కలుపు తీపిచ్చేసి ఎరువులు వేపించి ఇప్పుడు మొత్తం పరిచేస్తున్నాండి, పరిచేస్తాం.
నెక్స్ట్ వీడ్ మ్యాట్ పర్చేస్తారు. ఇది ప్రజెంట్ మీ డ్రాగన్ ఫ్రూట్ సినారియో అన్నట్టు.
అవునండి, అవును.
చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో మన డ్రాగన్ ఫ్రూట్ రైతు అయినటువంటి రామన్న గారి యొక్క ఈ డ్రాగన్ ఫ్రూట్ యొక్క సాగు అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. మేము మొక్కలు కూడా చాలామంది రైతులకు ఇచ్చాము. చాలామంది రైతులు వేరే రైతులు వేరే వాళ్ళ దగ్గర మొక్కలు తీసుకొని, లేత మొక్కలు తీసుకొని చాలా వరకు ఇబ్బంది పడ్డారు. కానీ మేము అలాంటి సమస్యని రైతు దాకా తీసుకురాము. మేము ఇచ్చే మొక్క ఏదైనా సరే క్వాలిటీ మొక్క ఇస్తాం. ఆల్రెడీ ముదురు మొక్క అంటే ఫ్రూట్ వచ్చి అయిపోయిన తర్వాత ముదిరిన మొక్కని మేము రైతు స్థాయిలో వేయడం వల్ల చాలా ఎక్కువ రోజుల పాటు రైతు స్థాయిలో సాగు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అన్ని పరిస్థితులను తట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం సరికొత్తగా మేము మన హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంట్లో డ్రాగన్ ఫ్రూట్ తినాలనే వారికి నేచురల్ డ్రాగన్ ఫ్రూట్ తోటలు ఫామ్ టు హోమ్ అనేటువంటి పేరుతోటి ఫ్రీ డెలివరీ రూపంలో కేజీకి నూట అరవై రూపాయల చొప్పున ఐదు కిలోల పైన తీసుకున్న వాళ్ళకు కూడా హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న ప్రతి ఇంటికి కూడా మేము డ్రాగన్ ఫ్రూట్ని ఇస్తామని చెప్తున్నారు. మా దగ్గర రెండు వెరైటీస్ ఉన్నాయని చెప్తున్నారు. అదేవిధంగా ఎవరైనా కొత్తగా డ్రాగన్ ఫ్రూట్ తోటలు పెట్టాలనే వాళ్ళకు కూడా మేము సలహాలు సూచనలు ఇస్తామని చెప్తున్నారు. ప్రతి ఆదివారం ఫామ్ దగ్గర ఉంటామని చెప్తున్నారు. కొత్తగా మొక్కలు తీసుకునే వాళ్ళకి రూట్తో కావాల్సిన వాళ్ళకైతే డిసెంబర్ వరకు ఆగాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. నార్మల్ మొక్కలు కావాల్సిన వాళ్ళకి మాత్రము దాదాపు మనం ఆ సెప్టెంబర్ నవంబర్లోకి వచ్చినట్టయితే మనకి మొక్కలు ఇస్తామని చెప్తున్నారు. మరి ఇది ఈ రోజు వీడియోలో రామన్న గారి యొక్క డ్రాగన్ ఫ్రూట్ సాగు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.
జై హింద్.